లంపీస్కిన్ డిసీజ్ అనే డిసీజ్ ముఖ్యంగా వైట్ క్యాటిల్ అంటే తెల్ల పశువులు, ఆవు జాతి పశువులలో సోకే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ నేపథ్యంలో మన జిల్లాలో ఈ మధ్యనే గత 3-4 డేస్ నుంచి 4 మండలాల్లో, 5 మండలాల్లో ఈ వ్యాధి లక్షణాలు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. వాటి యొక్క మేము రక్త నమూనాలు మరియు చర్మ నమూనాలను పరిశీలన కూడా పంపడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ వ్యాధి మరింత వ్యాప్తి చెందకుండా మేము డిపార్ట్మెంట్ పరంగా పశుసంవర్ధక శాఖ తరఫున ఈ ఏదైతే ప్రాంతాల్లో ఈ సోకి లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలను చుట్టుపక్కల గ్రామాల్లో టీకాలు వేయడం జరుగుతుంది. ఇంతవరకు ఈ మన 5 మండలాలు, అదేవిధంగా మనకు మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి గ్రామాలను కూడా ఈ వ్యాధి రాకుండా నివారించడానికి ఆ గ్రామాల్లో కూడా టీకాలు చేయడం జరిగింది. ఇంతవరకు మనం 11,200 టీకాలు మేము ఇక్కడ జిల్లాలో నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మరికొన్ని టీకాలు కూడా తెప్పించడం జరిగింది. ఎక్కడెక్కడైతే ఈ లక్షణాలు కనబడ్డాయో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో తప్పనిసరిగా మేము టీకాలు వేస్తూ ఈ వ్యాధి మరింత ఉధృతం కాకుండా వ్యాప్తి చెందకుండా మేము పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాము. ఈ వ్యాధి అనేది వైరస్ వల్ల సోకుతుంది. దీని గురించి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఇది అంటే జూనోటిక్ డిసీజ్ కాదు. చాలామంది జూనోటిక్ డిసీజ్ అని అపోహపడుతున్నారు. ఇది అంటే మా జూనోటిక్ డిసీజ్ అంటే ఏదైతే జంతువుల నుంచి మనుషులకు కానీ మనుషుల నుంచి జంతువులకు సోకే వ్యాధులను జూనోటిక్ డిసీజ్ అంటారు. ఇది అలాంటి వ్యాధి కాదు. ఇది ఓన్లీ ఒక జాతికి పరిమితమైనది. ముఖ్యంగా ఆవు జాతి పశువులు ఎక్కువగా వస్తుంది. సో కాబట్టి ఈ ఆవు జాతి పశువులు ఉన్న పెంపకందారులు ఏదైతే ఈ లక్షణాలు కనబడతాయో, ఏదైతే జ్వరంతో బాధపడుతూ కానీ లేకపోతే దద్దులు వచ్చి కానీ బాధపడుతున్నాయో వెంటనే పశు వైద్యాన్ని సంప్రదించాలి, మండల పశు వైద్యాన్ని. ఇప్పటికీ మేము పశు వైద్య అధికారులను, సిబ్బందిని అప్రమత్తం చేయడం జరిగింది. రైతులు అవగాహన కల్పించి ఈ వ్యాధిని అరికట్టడానికి చర్యలు తీసుకోవడానికి సిబ్బందికి సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదైనా వ్యాధి లక్షణాలు కనబడగానే సమీప పశు వైద్యాధికారిని సంప్రదించాలి. వారు సత్వరమే టీకాలు మన దానికి సంబంధించిన చికిత్సలు అందిస్తూ ఆ చుట్టుపక్కల గ్రామాలు టీకాలు వేయడానికి అవకాశం కలుగుతుంది. మహారాష్ట్ర మనకు సరిహద్దుగా ఉందో ఆ సమీప ఎక్కడి నుంచి అయితే పశు రవాణా, పశువుల యొక్క మూవ్మెంట్ ఎక్కువ జరుగుతుందో ఆ గ్రామాలను గుర్తించడం జరిగి ఆ గ్రామాలు టీకాలు వేయడం జరిగింది. సో ఆ విధంగా మనం వ్యాధిని అక్కడ కొంత అరికట్టడం జరిగింది. అయినా కొంతమంది రైతులు తెలిసి తెలియక వేరే మార్గాల ద్వారా పశువులను తీసుకొచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రస్తుత సమయంలో మాత్రం పశు రవాణా చేయకుండా రైతులను మేము కోరుతున్నాము. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి అమ్మడం కానీ కొనడం కానీ చేయకుండా, ఇంకోటి మా ఇతర రాష్ట్రాల నుంచి పశువులను వస్తే మాత్రం తప్పనిసరిగా వాటిపై ఒక నిఘా ఉంచాలి. వారిని కనీసం ఒక 15 రోజులు వాటిని దూరం ఉంచాలి. మన పశువులు వాటిని కలవకుండా చూసుకోవాలి.